శ్రీ VNR news కి స్వాగతం. ఆటలు పిల్లల అభ్యాస నైపుణ్యాలను, సామాజిక నైపుణ్యాలను పెంచుతాయని పులిచెర్ల మండల విద్యాశాఖ అధికారులు సిద్ధారామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం మండల స్థాయి స్కూల్ గేమ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తహసీల్దార్ జయసింహ మాట్లాడుతూ,
ఆటలు మానసిక బలాన్ని చేకూరుస్తాయని, అందుకే ప్రభుత్వం స్కూల్ గేమ్స్కి ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఈ క్రీడా పోటీలకు మండలంలోని అన్ని ఉన్నత మరియు ప్రాథమిక పాఠశాలల విద్యార్థులు హాజరయ్యారు. అనంతరం అండర్ 14 మరియు అండర్ 17 విభాగాలలో విజేతలకు తహసీల్దార్ జయసింహ, ఇన్ఛార్జి ఎంపీడీఓ మునిరాజా, ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, హెచ్ఎం శ్రీవాణి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని మండలంలోని ఉన్నత పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు శివకుమార్, తిరుమల కిషోర్, శ్రీనివాసులు, సుశీలాలు క్రీడా పోటీలను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్, ప్రకాష్, రహమత్ బాషా, బాబు, చలపతి, రేణుకాదేవి, మురళి, రఫీ, లలిత, సిద్ధయ్య, దేవేంద్రరెడ్డి, దొరస్వామి, సిఆర్పి మునీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.